Hello friends, good morning అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా సబ్స్క్రైబర్ అందరికీ one second thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఇక్కడ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మీషోలో డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను. ఇవన్నీ కూడా నేను ఎక్సెల్ పెట్టాను, నాకు డబుల్ ఎక్సెల్ వచ్చింది. అస్సలు సెట్ కాలేదు. వీటిని నేను విప్పదీసేసి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఈ మూడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను మీషోలో లైవ్ వస్తున్నప్పుడు మాత్రమే ఆర్డర్ పెట్టాను. అలా అయితేనే మనకి తక్కువ ప్రైస్కి వస్తుంది. ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. మూడు డ్రెస్సులు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఒకటి కాటన్, రెండు రియానో కదా, చాలా బాగుంది క్వాలిటీ, అంత బాగుంది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే మెన్షన్ చేశాను, చూడండి. అలాగే వీడియో మొత్తం చూడండి. చూసిన ప్రతి ఒక్కరు నాకు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరైనా న్యూ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ ఈ డ్రెస్కి వచ్చేసి చంగపట్టి పట్టిందనమాట, అందుకోసమని చంగపట్టి కట్ చేస్తున్నాను. చాలామంది నన్ను అడిగారు, మీరే స్టిచ్చింగ్ చేస్తారు కదా ఎందుకు తీసుకుంటారు అనేసి బయట. ఏమంటే నాకు డ్రెస్కి ఫ్రంట్ డిజైన్ బాగుంటుంది కదా, చూడగానే నచ్చుతుంది, అందుకోసమని ఆర్డర్ పెడతానండి. చాలా బాగుంటాయి అన్నమాట. నా దగ్గర వచ్చేసి అలా ఉండదు కదా. కానీ ఎప్పుడు తీసుకున్నా సరే నేను మళ్ళీ వాటిని స్టిచ్ చేస్తాను. ఎందుకో తెలీదు, నేను ఎప్పుడు ఎక్సెల్ పెట్టినా డబుల్ ఎక్సెలే వచ్చింది. ఎప్పుడు స్టిచ్ చేస్తూనే ఉంటా, మళ్ళీ వాటిని విప్పదీసి కట్ చేసి కుట్టాల్సిందే. నాకేదో డిజైన్స్ మోడల్స్ నచ్చి నేను ఆర్డర్ పెడితే, నేను ఎక్సెల్ బుక్ చేస్తే డబుల్ ఎక్సెల్లే వస్తుంది. ఎప్పుడు ఆర్డర్ పెట్టిన ప్రతిసారి నాకు అలాగనే జరుగుతుంది. సో ఈసారి పెట్టకూడదు అనుకుంటూనే ఉంటాను, పెట్టేస్తున్నాను. ఈ డ్రెస్సెస్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి, అంతా బాగున్నాయి అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే చూడండి.
ఎవరైనా సరే మీషోలో డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాలి అనుకుంటే లైవ్ వస్తున్నప్పుడు మాత్రమే పెట్టండి. అలా పెడితే కనుక మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. అలాగే మనకి క్లాత్ కూడా వాళ్ళు చూపిస్తారనమాట, ఎలా ఉంది అనేది మనం మెసేజ్ పెడుతున్నప్పుడు. అలాగా తీసుకోండి ఎవరైనా సరే.
ఇక్కడ మీషోలో లైవ్ వస్తున్నప్పుడు మాత్రమే ఆర్డర్ పెట్టండి, మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది ఏ డ్రెస్ అయినా సరే. ఈ డ్రెస్ చూడండి, చాలా బాగుంది, అంత బాగుందన్నమాట. ఈ డ్రెస్కి పైన కోట్ కూడా వచ్చింది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కాటన్ అండి ఇది కూడా. రెడ్ వచ్చేసి రియానో క్లాత్ వచ్చింది, ఈ పైన వచ్చేసి కాటన్ అనమాట.
ఇలా ఫుల్ హ్యాండ్స్లో వచ్చింది. నేను వాటిని కట్ చేసి త్రీ బై ఫోర్త్లో పెట్టాను. డబుల్ ఎక్స్ఎల్ కదా, మొత్తం కిందకి జారిపోయింది అనమాట డ్రెస్ అనేది. మొత్తం విప్పి తీసేసి అన్ని డ్రెస్సులు కూడా నేను స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఈ డ్రెస్సెస్ అన్నీ.
మీకు కనుక నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే మెన్షన్ చేస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. Thank you so much.